ఆదర్శంగా నిలుస్తోంది. ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆమనగల్లు, వెల్గండ మండలాల్లో 1100 మంది విద్యార్థులకు క్రీడా దుస్తులు అందించారు. జెడ్పీటీసీ ఉప్పల వెంకటేష్ పాఠశాల విద్యార్థులను ఉద్దేశిస్తూ కాబోయే అధికారులు, పాలకులని ఉప్పల వెంకటేష్ వ్యాఖ్యానించారు. రాబోయే రోజుల్లో ఉన్నత స్థాయికి ఎదిగి సమాజాన్ని చక్కదిద్దే బాధ్యత విద్యార్థులపై ఉందన్నారు. ఇక కులమతాలకు అతీతంగా పేద విద్యార్థులను ప్రయోజకులను చేసే గొప్ప సమాజ సేవకులుగా విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు.
మన పిల్లలు మంచిగా ఉండాలి, మన అమ్మ నాన్నలు బాగుండాలి, మన పేదవాళ్ళందరూ మంచి ఆర్థిక పరిపుష్టి కావాలి, మన ప్రాంతం అంతా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. ఆ పంచభూతాలు మన అమ్మ నాన్నల ఆశీర్వాదం, మన గురువుల ఆశీర్వాదం, మన వయసు కన్నా పెద్దల వాళ్ళ ఆశీర్వాదం, మంచి మనసున్న అందరి ఆశీర్వాదం మన పిల్లల పైన ఉండాలి. మీరందరూ మంచిగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం తెచ్చుకోవాలి, మంచి ఆలోచన చేయాలి, ఒక వ్యాపారం చేయాలి. మేము చదవలేదు, ఈరోజు బాధపడుతున్నాం నిజంగా. కానీ మీరందరూ చదువుకొని మాలా ఇలా కాకుండా మంచి ఆఫీసర్లు కావాలి, కలెక్టర్లు కావాలి, టీచర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి. ఈ సంవత్సరం మన ట్రస్ట్లో 5 మంది ఎంబీబీఎస్.